శివాయ గురవే నమః. విశ్వం దర్పణ-దృశ్యమాన-నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యత్సాక్షాత్కురుతే ప్రభోధ సమయే స్వాత్మానమేహద్వయం తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క వైభవాన్ని మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. మొత్తం ప్రపంచం అద్దంలో కనిపించే నగరం లాంటిది. ఒకరి యొక్క స్వంత ఉనికిలో జరిగే దృశ్యం. ఇవి ఆత్మలో జరిగే సాక్షి బాహ్యంగా ఊహించిన ప్రపంచం యొక్క మాయాశక్తి ద్వారా ఊహించబడింది. నిద్రలోని ఒక కలలాగా. ఒకరి స్వంత ఆత్మ యొక్క ద్వంద్వ విస్తీర్ణంలో ఆధ్యాత్మిక మేల్కొల్పు సమయంలో దీన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తారు. ఆయనకు నమస్కారం. ఈ జ్ఞానాన్ని మేల్కొల్పిన మన అంతరంగ గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునర్మాయా కల్పిత దేశకాలకలనా వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్వపి మహాయోగీవ యస్వేచ్ఛయా తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క వైభవాన్ని మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. ఈ ప్రపంచం ఒక విత్తనం మొలక లాంటిది. దానిలో మార్పు లేని స్థితిని మారుస్తుంది, మళ్ళీ కనిపిస్తుంది. స్థలం మరియు కాలంగా మరియు దానిపై అంతులేని రకాల చిత్రాలు అన్నీ సృష్టి కారణంగా మాయ. మాంత్రికుడి ఆటలాగా ఉన్న ఈ ప్రపంచం తన సొంత స్వేచ్ఛా సంకల్పంతో మహాయోగిలాగా ఉన్న వారికి జరుగుతుంది. మన గురువుకు వందనాలు. అతని లోతైన నిశ్శబ్దం ద్వారా జ్ఞానాన్ని మేల్కొల్పిన మన అంతరంగ గురువుకు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. యస్యైవ స్ఫురణం సదా ఆత్మకం అసత్కల్పార్థకం భాసతే సాక్షాత్ తత్వమసీతి వేదవచసా యో బోధయత్యాశ్రితాన్ యత్సాక్షాత్కరణాద్భవేన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన లోతైన నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శాశ్వతమైన అంతర్లీన అవగాహన స్వభావం కలిగిన ఈ గొంతు ద్వారానే అవాస్తవ రూపాలు వాటి అర్థాలను పొందుతాయి మరియు మనస్సులపై కనిపిస్తాయి. తత్ త్వం అసి అని వేదాలలో చెప్పబడిన ఆత్మ యొక్క ఈ జ్ఞానాన్ని మన అంతర్గత గురువు మనకు హృదయపూర్వకంగా సమర్పించినప్పుడు ప్రత్యక్షంగా అనుభవంగా అందిస్తాయి.
ఈ జ్ఞానాన్ని ప్రత్యక్షంగా అనుభవించడం ద్వారా అంతులేని ప్రపంచ ఉనికి సముద్రంలో విసిరివేయబడిన భ్రాంతి మళ్ళీ కనిపించదు. ఆయనకు నమస్కారం. తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మన మనస్సులోని ఆత్మ యొక్క వైభవాన్ని మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. నానాఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాంత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన లోతైన నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. అనేక రంధ్రాలు కలిగిన కుండ లోపల ఉన్న గొప్ప దీపం యొక్క కాంతి వలె బాహ్యంగా ప్రకాశిస్తుంది. అదేవిధంగా మన కళ్ళు మరియు ఇతర ఇంద్రియాల ద్వారా బాహ్యంగా త్రవ్వబడిన ఆ ఏకైక జ్ఞానం నాకు తెలుసు, ఆయన మాత్రమే ప్రకాశిస్తున్నాడు. ఈ మొత్తం ప్రపంచం అంతా కూడా ప్రకాశిస్తుంది. ఆయనకు నమస్కారం. తన లోతైన నిశ్శబ్దం ద్వారా ఈ జ్ఞానాన్ని మేల్కొల్పే మన అంతర్గత గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః స్త్రీబాలాంధజడోపమాస్త్వహమితి భ్రాంతా భృసంవాదినః మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శరీరాన్ని లేదా ప్రాణశక్తిని పరిగణించేవారు లేదా ఇంద్రియ అవయవాలు లేదా మారుతున్న మనస్సును లేదా శూన్యం పూర్తిగా ఉనికిలో లేకపోవడం, నేనుగా అమాయక బాలికల్లా లేదా అంధురాలు లేదా మొద్దుబారిన తలలా ఉన్నారు. వారు భ్రమలో ఉన్నారు, కానీ వారు తమ అంశాలను తీవ్రంగా నొక్కి చెబుతారు. మాయాశక్తి ఆట ద్వారా సృష్టించబడిన ఈ గొప్ప మాయను అంతర్గత గురువు నాశనం చేస్తాడు. ఆయనకు నమస్కారాలు. తన లోతైన నిశ్శబ్దం ద్వారా ఈ జ్ఞానాన్ని మేల్కొల్పే మన అంతర్గత గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రః కరుణోపసంహరణతో యో భూత సుషుప్తః పుమాన్ ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
అతని గాఢమైన నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పిన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. సూర్యుడు మరియు చంద్రుడు ఆధ్యాత్మికంగా రాహు చేత గ్రహణం చెందుతారు. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఆత్మ తన జ్ఞానాన్ని ఉపసంహరించుకోవడం ద్వారా పుట్టని గాఢ నిద్ర అంటే స్వచ్ఛమైన స్పృహ స్థితిలోకి ప్రవేశించగలదు. అవయవాలు ఎంతగా అంటే నిజమైన సారాంశం మాత్రమే మిగిలి ఉంటుంది. ఆధ్యాత్మిక మేల్కొల్పు సమయంలో ఆ స్థితి అంటే స్వచ్ఛమైన చైతన్యం అనుభవించబడుతుంది. దీని ద్వారా నేను నిద్రపోయే ముందు అనగా మాయ చేత గ్రహణం చెందడం ద్వారా అని స్పష్టంగా గ్రహించవచ్చు. తన గాఢమైన నిశ్శబ్దం ద్వారా ఈ జ్ఞానాన్ని మేల్కొల్పే తన అంతరంగ గురువు యొక్క వ్యక్తిత్వం ఆయనకు నమస్కారాలు. శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానమహమిత్యంతః స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన గాఢ నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. మేల్కొనే సమయంలోని ఇతర స్థితుల్లోని అంటే కలలు కనడం, గాఢ నిద్ర, తురియో మొదలైన మరియు అదే విధంగా అన్ని స్థితుల్లోని ఆత్మ ఎల్లప్పుడూ నేను వలె ప్రకాశిస్తుంది. అన్ని స్థితుల నుండి విముక్తి పొంది అదే సమయంలో అన్ని స్థితుల్లోనే ఉంటుంది. అంతర్గత గురువు తనకు లొంగిపోయిన వారికి ఒకరి స్వంత ఆత్మ యొక్క ఈ జ్ఞానాన్ని మేల్కొల్పుతాడు. పవిత్రమైన సిన్ ముద్ర ద్వారా సూచించబడే ఈ జ్ఞానం ఆయనకు నమస్కారాలు. అతని లోతైన నిశ్శబ్దం ద్వారా ఈ జ్ఞానాన్ని మేల్కొల్పిన మన అంతర్గత గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. విశ్వం పశ్యతి కార్యకరణతయా స్వస్వామి సంబంధః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాద్యాత్మనా భేదతః స్వప్నే జాగృతి వాయ ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తన లోతైన నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పిన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారములు. ప్రపంచంలో మనం కారణ ప్రభావంగా యజమాని స్వాధీన సంబంధాలుగా చూసే భేదాలు, శిష్యుడు గురువుగా మరియు తండ్రి కుమార సంబంధాలు మొదలైనవన్నీ ఒకే ఆత్మలోని భేదాలు. కలలో లేదా మేల్కొనే స్థితిలో అతను ఒకే పురుషుడు ఎల్లప్పుడూ ఉంటాడు మరియు అతనిపై తిరుగుతూ ఈ భేదాలన్నింటినీ సృష్టిస్తాడు. ఆయనకు నమస్కారాలు. తన లోతైన నిశ్శబ్దం ద్వారా ఈ జ్ఞానాన్ని మేల్కొల్పిన అంతర్గత గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం.
శివాయ గురవే నమః. భూరంభాంస్యనలో నీలోంబర మహార్నాథో హిమాంశుః పుమాన్ నిత్యా భాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్వాద్విభోః తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ప్రగాఢమైన నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారములు. భూమి, నీరు, అగ్ని, గాలి, అంతరిక్షం, సూర్యుడు, చంద్రుడు మరియు జీవుడు నిశ్చయంగా అతని అంటే ఆత్మ యొక్క 8 ఆవిర్భావాలు కదిలే మరియు కదలని రూపాలలో ప్రకాశిస్తున్నాయి. అతనిని అంటే ఆత్మ కాకుండా ఏది ఉనికిలో ఉండదు. యోగులు ప్రతిఫలించే లోపల ప్రతీదీ ఉద్భవించే సారాంశంగా అతనిని కనుగొనండి. అతనిని అన్నిటికీ మించి ఉన్నటువంటి శాశ్వతమైన సారాంశంగా కనుగొనండి. ఆయనకు నమస్కారాలు. ఈ జ్ఞానాన్ని తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మేల్కొల్పే మన అంతరంగ గురువు యొక్క వ్యక్తిత్వం శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం. శివాయ గురవే నమః. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్యాదముష్మిన్ స్తవే తేనాస్య శ్రవణాత్ తదర్థమననాద్ ధ్యానాశ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్పునరష్టధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. తన ప్రగాఢ నిశ్శబ్దం ద్వారా మనలోని ఆత్మ యొక్క మహిమను మేల్కొల్పే శ్రీ దక్షిణామూర్తికి నమస్కారములు. అందరిలోనూ దైవిక సారాంశం స్పష్టంగా ఉన్నందున అందువల్ల దానిని వినడం, దాని అర్థాన్ని ఆలోచించడం, ధ్యానం చేయడం మరియు దానిని కీర్తించడం ద్వారా దైవిక సారాంశం యొక్క గొప్పతనాన్ని అందరిలోనూ ఉంది పొందుతాడు. బహుశా స్వయంగా దైవిక సారాంశం ఆ తర్వాత మళ్ళీ అతనిలో 8 రెట్లు దైవిక శక్తులు, సిద్ధులు వ్యక్తీకరణము ఆటంకం లేకుండా మేల్కొంటాయి. శివాయ గురవే నమః. వటవిటపి సమీపే భూమి భాగే నిషణ్ణం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. మర్రి చెట్టు దగ్గర నేలపై కూర్చోవడం. ఋషులు అందరూ జ్ఞానం ప్రసాదించే వారి దగ్గరే ఉన్నారు. దగ్గరలో త్రిలోకాలకు గురువు భగవంతుడు స్వయంగా దక్షిణామూర్తి దేవుడుగా జనన మరణ దుఃఖాలను తొలగించడంలోని నిపుణుడు శ్రీ దక్షిణామూర్తి. అతనికి నమస్కారం.
శివాయ గురవే నమః. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. ఇది నిజంగా చూడటానికి ఒక వింత చిత్రం. ఒక మర్రి చెట్టు యొక్క మూలం వద్ద ఒక యువ గురువు, అతని ముందు వృద్ధ శిష్యులు కూర్చుని ఉన్నారు. గురువు మౌనంగా ఉంటాడు మరియు మౌనమే అతని వివరణ. ఆ మౌనమే శిష్యుల మనస్సుల నుండి సందేహాలను వేరు చేస్తుంది. శివాయ గురవే నమః. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. గాఢమైన నిశ్శబ్దం ద్వారా ఎవరి వివరణ అతని శిష్యుల హృదయంలో పరబ్రహ్మను గురించిన జ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. ఎవరు యవ్వనంగా ఉంటారు కానీ బ్రహ్మానికి అంకితమైన వృద్ధులు మరియు గొప్ప ఋషుల చుట్టూ కూర్చున్నారు. అత్యున్నత ఆధ్యాత్మిక గురువు చేతులు చిన్ముద్రను వేసుకుని ఉన్నాయి మరియు ఎవరి స్వరూపం నిశ్చలంగా మరియు ఆనందంగా ఉందో, తన ఆనందకరమైన ముఖంలో ప్రతిబింబించే తన స్వరిత స్వభావంలో ఎవరు ఆనందిస్తున్నారో శ్రీ దక్షిణామూర్తి అతనికి నమస్కారం. శివాయ గురవే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ప్రణవ స్వరూపానికి నమస్కారాలు. స్వచ్ఛమైన ద్వంద్వరహితమైన జ్ఞానం యొక్క స్వరూపానికి నమస్కారాలు. ప్రశాంతతకు నమస్కారాలు. శ్రీ దక్షిణామూర్తికి నమస్కారములు.